మాత్రే నమః. పంచమి తిథిని మళ్ళీ నేను గుర్తు చేస్తున్నానండి. ప్రతి ఒక్కరు కూడా గుర్తు పెట్టుకోండి. ఈ రోజు అంటే 15వ తారీఖు మధ్యాహ్నం కలిసింది, రేపు మధ్యాహ్నం వరకు ఉంది, అంటే 16వ తారీఖు మధ్యాహ్నం వరకు ఉంది అనమాట. అంటే తగులు మిగిలి వచ్చింది కాబట్టి ఈ రోజు సాయంత్రం 7 గంటలకి, రాత్రి 7 గంటలకి కుంకుమ పూజలు, అలాగే రేపు ఉదయం 8 గంటలకి వారాహి అమ్మవారికి పంచామృత అభిషేకం చేయబడుతుంది. చాలా మందికి డౌట్ ఉంది అనమాట, అంటే తగులు మిగిలి వచ్చింది కాబట్టి పూజా కార్యక్రమాలు ఎప్పుడు ఏ పూజలు ఉంటాయని అడుగుతున్నారు. అందరూ గుర్తుపెట్టుకోండి, ఈ రోజు రాత్రి 7 గంటలకి కుంకుమ పూజలు ఉంటాయి, పంచమి పూజలు. అలాగే రేపు ఉదయం 8 గంటలకి మన వారాహి అమ్మవారి మూల విరాట్కి పంచామృత అభిషేకం చేయబడుతుంది అనమాట. అది మన ఇన్స్టా పేజ్ Lakshmi prasanna Varahi Peetham అనే పేజ్ లో లైవ్ ఉంటుంది. ప్రతి ఒక్కరు కూడా గమనించాలి. లైవ్ ఉంటుందండి, అభిషేకం లైవ్ ఉంటది, కుంకుమ పూజలు కూడా లైవ్ ఉంటుంది అనమాట. 7 కి 7 PM కి ఈ రోజు నైట్. అలాగే రేపు ఉదయం 8 AM కి అభిషేకము లైవ్ ఉంటుంది. ప్రతి ఒక్కరు కూడా గమనించాలి. ఎవరైనా ఇక్కడికి రాలేని వాళ్ళు మన వారాహి అమ్మవారిని లైవ్ లో కూడా మీరు దర్శనం చేసుకోవచ్చు. ప్రతి ఒక్కరు గుర్తు పెట్టుకోండి, Lakshmi prasanna Varahi Peetham అనే ఇన్స్టా పేజ్. మీ అందరికీ వారాహి అమ్మ అనుగ్రహ ప్రాప్తి రస్తు. జై వారాహి మాత.